Welcome to P J News. ఈ రోజు మనతో జబర్దస్త్ దొరబాబు గారు ఉన్నారు. ఎండలు సైతం లెక్క చేయకుండా పవన్ కళ్యాణ్ గారికి మద్దతుగా ప్రచ pithapuram ప్రచారంలో ప్రతిరోజు వీధి వీధి వాడవాడ తిరుగుతున్నారు. చెప్పండి అన్న, ఎలా ఉంది ఇక్కడ ప్రజల మద్దతు ఎలా ఉంది పవన్ కళ్యాణ్ గారికి?
ప్రజల మద్దతు అయితే pithapuram చాలా పాజిటివ్గా ఉంది. ఎందుకంటే ఇంతకుముందు గెలిచిన ఎమ్మెల్యే గారి pithapuram నియోజకవర్గానికి అంతగా ఏమీ అభివృద్ధి జరగకపోవడం, వీళ్ళు చాలా అసహనంతో ఉండి ఇప్పుడు ప్రతి ఒక్కరూ మార్పును కోరుకుంటున్నారు. అందులోకి pithapuram నుంచి పవన్ కళ్యాణ్ గారు పోటీ చేయడం మా అదృష్టం అన్నట్టుగా ఫీల్ అయ్యి ప్రతి ఒక్కరు పవన్ కళ్యాణ్ గారికి మద్దతు తెలుపుతున్నారు.
అంటే ఇప్పుడు ఉన్న ఎం ఎమ్మెల్యేగా ఎవరైతే పోటీ చేస్తున్నారో వంగా గీత గారు గత ఐదు సంవత్సరాల్లో ఎంపీగా ఉన్నారు కాకినాడ పార్లమెంట్కి. ఆవిడ ఎంపీగా ఉండి ఫండ్స్ ఏమైనా తీసుకొచ్చి pithapuram అభివృద్ధి చేశారంటారా, లేకపోతే మీకు సమస్యలు కనిపిస్తున్నాయా ప్రజా సమస్యలు గ్రౌండ్ లెవెల్లో?
ఆవిడ ఎంపీగా చేసినంతసేపు pithapuram కాదు, మొత్తం చుట్టుపక్కల ఏడు కాన్స్టిట్యున్సీస్లోనే పెద్ద అభివృద్ధి ఏం జరగలేదు ఎంపీ దగ్గర నుంచి. ఎవరు పలానా ఎంపీ గారు మనకి మన ఊరికి ఇంత మంచి చేశారు, ఇంత చేశారు అన్నది ఎవరికైతే లేదు. దానివల్ల ఆవిడ పోటీ చేసిన ఆవిడ ఆల్రెడీ రెండు సార్లు గెలిపించుకున్నారు. ఒకసారి ఎంపీగా, ఒకసారి ఎమ్మెల్యేగా గెలిచింది ఆవిడ. ఇంక ఈసారి అవకాశం అయితే పవన్ కళ్యాణ్ గారికి ఇస్తారని కోరుకుంటున్నాను. అలాగే జనాలు కూడా అలాగే ఉన్నారు.
అంటే మనం చూసుకుంటే జగన్మోహన్ రెడ్డి గారు పబ్లిక్ మీటింగ్లు పెట్టి క్రౌడ్ అంతా ఫిల్ అయిన తర్వాత ప్రజలకు చెప్పేది ఏంటంటే ఆయన కార్లు మార్చినట్టు పిల్లలు మారుస్తారు పవన్ కళ్యాణ్ గారు అని చెప్తారు. పవన్ కళ్యాణ్ గారు పబ్లిక్ మీటింగులు పెట్టి ఒక నలభై వేల మంది ఆడపిల్లలు మిస్ అయ్యారు, లేకపోతే ఈయన తీసుకునే పాలసీస్ గురించి విమర్శిస్తారు పవన్ కళ్యాణ్ గారు. ఇద్దరిలో ఎలా చూస్తారు రాజకీయ కోణాలు?
అంటే పవన్ కళ్యాణ్ గారు అడిగే ప్రశ్నలు సమాధానం లేక ఇవన్నీ చెప్తారు. దీనికి ఈయన అడిగిన దానికి సమాధానం ఏం చెప్పలేదు కదా ఆయన. ఇప్పుడు వచ్చి ఆయన చెప్పింది అదొకటే చెప్తారు, నాలుగు పిల్లలని అంటారు. ఈయనేమో సమస్యల గురించి అడిగితే ఆయన నాలుగు పిల్లలే అంటారు. దాన్ని బట్టి జనాలకి అర్థమవుతుంది కదా ఇంకేంటంత.
అంటే గడిచిన ఐదు సంవత్సరాల్లో రాష్ట్ర అభివృద్ధి ఎలా ఉందంటారు? అంటే మీరు ఉంటారు కాబట్టి, మీరు ప్రజలతో ఎక్కువ మాట్లాడుతున్నారు కాబట్టి ఇప్పుడు ప్రజలు ఏమనుకుంటున్నారు? సంక్షేమ పథకాలు కోరుకుంటున్నారా లేకపోతే అభివృద్ధి కోరుకుంటున్నారా?
సంక్షేమ పథకాలు పెద్దగా ఎవరు కోరుకోవట్లేదండి. మాకు పని కల్పించమని అంటున్నారు ఎవరైనా. ఇంతకుముందు ఒక తాపీ మేస్త్రి పనికి వెళ్తే రోజుకి ఏడు వందలు సంపాదించుకునేవాడు, నెలకి ఇరవై ఒక్క వెయ్యి వచ్చేది. ఇప్పుడు అమ్మఒడి ఇదని పదిహేను వేలు చొప్పున సంవత్సరానికి వేస్తుంటే పనులు లేకుండా వాళ్ళు చాలా మంది ఆ ఖాళీగా ఉండడం. ఇంకోటి ఏంటంటే మాకు పనులు కావాలి కానీ సంక్షేమాలు వద్దు అని అంటున్నారు. ఇవ్వచ్చు సంక్షేమాలు, ఎంతవరకు కొంతవరకు ఇవ్వచ్చు. ఇంతకుముందు మన వైఎస్ రాజశేఖర రెడ్డి గారు ఓ పక్క పథకాలు ఇస్తేనే మంచి మంచి సంక్షేమాలు ప్రవేశపెట్టారు. అలాగా ఇవ్వాలి కానీ మాకు ఇలాగ డైరెక్ట్గా ఓన్లీ పథకాలు ఒకటే కాదు, సంక్షేమం కూడా ఉండాలని కోరుకుంటున్నారు.